విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలని ఈ నెల 5వ తేదీన ఫీజు పోరు కార్యక్రమం చేపడతామని అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ Congress అధ్యక్షుడు ముత్యాల నాయుడు తెలిపారు. అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద, నియోజకవర్గ కేంద్రాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు నిర్వహించి కలెక్టర్లకు, తహసీల్దార్లకు వినతి పత్రాలను సమర్పిస్తామని తెలిపారు.
కార్పొరేట్ కాలేజీలు ఎక్కడైతే ఉన్నాయో ఏ కాలేజీలైనా సరే ఫీజులు కట్టలేక అర్ధాంతరంగా ఆపేస్తున్నారు. చదువులు ఆపేసి పనికి వెళ్ళిపోయినటువంటి, వలసలు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. 3,500 కోట్లు ఈరోజు విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించవలసినటువంటి బకాయిలు తక్షణమే ఈ ప్రభుత్వం చెల్లించాలనేది 3 నెలల క్రితమే మేము ఆదేశించడం జరిగింది, గట్టిగా నిలదీయడం జరిగింది, గట్టిగా అడగడం జరిగింది. వీళ్ళు అడిగితే మేము ఇవ్వాలనే ఉద్దేశంతో ఆపేశారా, లేదా ప్రభుత్వం తాలూకు ఖజానా కేవలం కూటమి నాయకులు జేబులు నింపడం కోసం ఏంటంటే డైవర్ట్ చేస్తూ, మీకు ఎంత ఘోరం అంటే కూటమి ప్రభుత్వం ఎక్కడైతే అమరావతి ఉందో అమరావతిలో అక్కడ విద్యుత్ ఛార్జీలు కట్టక్కర్లేదట, పెరిగిన ఛార్జీలు కట్టక్కర్లేదట. మిగిలిన ప్రాంతాలలో అన్నీ కూడా పెరిగిన ఛార్జీలన్నీ కట్టవలసిందేనట. ఎందుకు ఆ సౌత్ తల్లి ప్రేమ అంటే వెనుకబడిన
విద్యని అభ్యసించేటువంటి విద్యార్థులకి మానసికంగా ఫ్రీడమ్ ఉంటేనే వాళ్ళ చదువులో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. తల్లిదండ్రులు కూడా ఆందోళన నుంచి బయటపడేటువంటి పరిస్థితులు ఉంటాయి. మేము గతంలోనే చెప్పాము, ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలతో పాటు మరి నిరంతర ప్రక్రియగా జరుగుతున్నటువంటి పిల్లలు చదువుకునేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో వాడికి చెల్లించినటువంటి ఫీజు.